Good morning madam.
మీ చేతిలోనే ఉందంతా. ఏం జరగబోతోంది? పద్నాలుగు అన్నారు, చాలా ధీమాతో చెప్పారు, పద్నాలుగు సీట్లు ఇక్కడ గెలవాల్సిందే, రాహుల్ గాంధీని అక్కడ ప్రధాని చేయాల్సిందే అని. అది కాస్త ఇంకా రిజల్ట్ కూడా దగ్గరికి రాకుండానే ఎలక్షన్ అయిపోయిన తర్వాతే తొమ్మిది నుంచి పదకొండు దగ్గరికి ఈక్వేషన్ తగ్గింది. రీజన్ ఏమనుకోవచ్చు?
అంటే telangana రాష్ట్రంలో Congress పార్టీ పద్నాలుగు సీట్లు గెలవాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ముందుకు పోయిన మాట వాస్తవం. కాకపోతే కొన్ని స్థానాల్లో క్లారిటీ లేదు కాబట్టి తొమ్మిది స్థానాలు పక్కా, పదమూడు స్థానాలు తక్కువ, పదమూడు మధ్యలో వస్తాయని చెప్పేసి ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఖచ్చితంగా ఆ స్థానాలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా telangana రాష్ట్రంలో Congress పార్టీ, Congress ప్రభుత్వం డబల్ డిజిట్ సీట్లు ఖచ్చితంగా సాధించబోతా ఉంది. Telangana రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం brs పార్టీ Telangana రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు స్థానాల్లో దాదాపు మధ్యాహ్నం తర్వాత brs పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్ అంతా కూడా వెళ్ళిపోయి భారతీయ జనతా పార్టీకి ఓట్లేనని చెప్పడంతో Telangana రాష్ట్రంలో కొంత కన్ఫ్యూజ్ వాతావరణం ఏర్పడింది. కాబట్టి Telangana రాష్ట్రంలో Congress పార్టీ వాస్తవ విషయాలు వివరించాలి కాబట్టి మా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా తొమ్మిది నుంచి పదమూడు స్థానాలు వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా స్థానాలు పెరిగే అవకాశం ఉంది. అదే కాకుండా brs పార్టీ అసలు Telangana రాష్ట్రంలో వాళ్ళు పోటీచిన స్థానాలే చాలా తక్కువ, అందులో గెలిచే అవకాశం ఉన్న స్థానం ఒక మెదక్ మాత్రమే కనపడతా ఉంది. కానీ ఏకంగా Telangana రాష్ట్రంలో పన్నెండు స్థానాలు మేము గెలవబోతా ఉన్నాం, మేమే ప్రధానమంత్రి కాబోతున్నాం అని చెప్పేసి కేసీఆర్ గారే మాట్లాడుతా ఉన్నారంటే చాలా ఆశ్చర్యకరంగా Telangana రాష్ట్ర ప్రజలంతా కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు. Telangana రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో brs పార్టీ పన్నెండు కాదు కదా, సింగిల్ డిజిట్ గెలిచదో చాలా కష్టంగా ఉన్నప్పుడు డబల్ డిజిట్ గెలిచే అవకాశమే లేదు. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా Telangana రాష్ట్రంలో పోయినసారి గెలిచినటువంటి నాలుగు స్థానాల్లో మూడు స్థానాలు ఖచ్చితంగా ఓడిపోతా ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ గెలిచిన ఏ స్థానంలో కూడా పెద్ద ఎత్తున వారి మీద పెద్ద ఎత్తున చర్చ జరగలేదు. కానీ ఏది ఎక్కడైతే గెలవకుండా భారతీయ జనతా పార్టీ ఉన్నదో అక్కడ మాత్రమే భారతీయ జనతా పార్టీ వస్తే ఏదో చేస్తుందని చెప్పేసి ప్రజల్లో ఒక భావాన్ని క్రియేట్ చేసే దానిలో భాగంగా భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియా వేదికగా Congress పార్టీని బురదలే ప్రయత్నం చేసిన మాట వాస్తవం. దానిలో భారతీయ జనతా పార్టీ ఓట్లు మాత్రం పెరగబోతా ఉన్నాయి. ఆ పెరిగే ఓట్లు ఏ విధంగా brs పార్టీ ఓట్లు తగ్గపోతా ఉన్నాయి అనేది ఖచ్చితంగా ఫలితాలు చూస్తే తప్ప వాస్తవ విషయాలు తెలియదు. కాబట్టి ఖచ్చితంగా Telangana రాష్ట్రంలో
ఆ ఈక్వేషన్ ఎట్లా మీరు క్లియర్ గా చెప్తూ ఉన్నారు మొదటి నుంచి కూడా, పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు నుంచి ఫైట్ నడుస్తుంది, అసలు brs అనేది కన్సిడరేషన్ లోనే లేదు. మీ విషయంలో మీ దృష్టిలో brs అనేది హోపే లేదు, ఫైట్ అనేది రెండు జాతీయ పార్టీల మధ్య, ఒకటి Congress, రెండు bjp మధ్య ఫైట్ నడుస్తుందని చెప్పినప్పుడు అక్కడ Congress పార్టీకి ఏదైతే bjp ఓట్ పర్సంటేజ్ పెరిగిందంటే అది Congress నుంచి కాకుండా కేవలం brs నుంచి అని చెప్పి ఏ విధంగా తీసుకోవచ్చు?
అంటే మీరు brs పార్టీ అభ్యర్థులు పెట్టి అంటే వాళ్ళు భారతీయ జనతా పార్టీ సహకరించడంతో brs పార్టీ ఓట్ బ్యాంకు ప్రధానంగా భారతీయ జనతా పార్టీ సైడ్ షిఫ్ట్ అయింది కాబట్టి దానిలో భాగంగా భారతీయ జనతా పార్టీ ఓట్ బ్యాంక్ పెరుగుతా ఉంది. ఎందుకంటే మీరు చూసి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో ఎంపీ ఎలక్షన్ లో భారతీయ జనతా పార్టీకి ఇరవై శాతం ఓట్లు వచ్చినాయి. మొన్న జరిగేటువంటి అసెంబ్లీ ఎలక్షన్ లో పద్నాలుగు శాతం ఫలితమయ్యారు. అంటే రాజకీయాలు ఆ రోజు పరిస్థితులను బట్టి మారుతా ఉంటాయి కాబట్టి telangana రాష్ట్రంలో brs పార్టీ గుండు గుత్తగా ఆఫ్టర్ పార్లమెంట్ అంటే వన్ ఓ క్లాక్ తర్వాత వాళ్ళు ఏజెంట్లంతా కూడా వెళ్ళిపోయి భారతీయ జనతా పార్టీకి ఓట్లేనని చెప్పడంతో ప్రధానంగా Bharatiya Janata party vote bank పెరుగుతున్నట్టు కనపడతా ఉంది. ఏదేమైనప్పుడు కూడా Congress పార్టీ డబల్ లీడ్ సాధించబోతా ఉంది. అదే కాకుండా Congress పార్టీ అసెంబ్లీ ఎలక్షన్ లో వచ్చిన ఓట్ బ్యాంక్ కన్నా కూడా ఇంకొక ఐదు శాతం ఓట్లు Congress పార్టీ పెరుగుతా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా telangana రాష్ట్రంలో Congress పార్టీ అనుకున్న లక్ష్యాలు నెరవేరుస్తూ నెరవేర్చే దిశగా ఖచ్చితంగా లోక్సభ స్థానాలు గెలవబోతా ఉన్నాం. అదే కాకుండా telangana రాష్ట్రంలో భారతీయ జనతా మీరు చూస్తా ఉన్నారు ఎంత విచ్చలవిడిగా నరేంద్ర మోడీ గారు telangana రాష్ట్రంకి వచ్చి Congress పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వస్తే ఆ హిందువులకు సంబంధించిన పుస్తకాలు తీసుకొని ముస్లింలకు ఇస్తారని చెప్పే ప్రయత్నం, బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ తీసేసి ఆ ముస్లింలకు ఇస్తారని చెప్పే ప్రయత్నం, telangana రాష్ట్రంలో భావోద్వేగాలు రెచ్చగొట్టే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేసిరు.
అర్థం కాలేదు. ఏంటి బీసీలు తీసి ముస్లింకి ఇస్తానారా, ముస్లింలు తీసి బీసీకి ఇస్తానారా?
దానిలో భాగంగా మేడం ముస్లిం హిందువుల అదే బీసీల తీసి ముస్లింలకు ఇస్తారని చెప్పేసి Congress పార్టీ చేస్తారని చెప్పేసి నరేంద్ర మోడీ గారు పెద్ద ఎత్తున విష ప్రచారం చేయడంతో telangana రాష్ట్రంలో కొంత గందరగోళ వాతావరణం సృష్టించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేసింది.
ఓకే.
అదే కాకుండా brs పార్టీ ఈ పది సంవత్సరాల కాలం కేంద్రంలో భారతీయ జనతా పార్టీ సహకరించింది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్ లో భారతీయ జనతా పార్టీ brs పార్టీ సహకరించింది కాబట్టి ఈసారి జరిగే పార్లమెంట్ ఎలక్షన్ లో Congress పార్టీ అత్యధిక పార్లమెంట్ స్థానాలు గెలిచినట్లయితే రేపు జరిగే లోక్సభ లోక్సభ
మీరు అన్నదానిలో మరొక పాయింట్ వస్తోంది కౌశిక్ గారు, అసెంబ్లీలో సహకరించిందంటే పార్లమెంట్ లో సహకరించలేదనేగా.
అదే మేడం, భారతీయ జనతా పార్టీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్ లో brs పార్టీ సహకరించింది. ఇప్పుడు జరిగిన లోక్సభ ఎలక్షన్ లో brs party Bharatiya Janata party సహకరించింది. ఎందుకంటే ఇప్పుడు అత్యధిక పార్లమెంట్ స్థానాలు Congress పార్టీ గెలిచినట్లయితే రేపు జరిగే లోక్సభ లోకల్ బాడీ ఎలక్షన్ లో భారతీయ జనతా పార్టీ థర్డ్ కే పరిమితం అవుతుంది. ఖచ్చితంగా Congress పార్టీ brs పార్టీ మధ్య పోటీ జరగబోతా ఉంది కాబట్టి అత్యధిక స్థానాలు Congress పార్టీ గెలవకుండా మధ్యలో bjp గెలిచిన మాకు అభ్యంతరం లేదని చెప్పేసి brs party Bharatiya Janata party సహకరించింది కాబట్టి telangana రాష్ట్రంలో కొంత కన్ఫ్యూజ్ వాతావరణం నెలకొన్నది. కానీ ఖచ్చితంగా Congress పార్టీ ఖచ్చితంగా పన్నెండు ఆ స్థానాలు తక్కువ కూడా గెలవబోతా ఉంది. ఇంకా స్థానాలు పెరిగే అవకాశం, ఎందుకంటే కొన్ని స్థానాల్లో స్తబ్దత నెలకొన్నది కాబట్టి పోలింగ్ పరిస్థితి తగ్గింది కాబట్టి కొంత కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు.
సో మల్కాజ్గిరి, ఖమ్మం, భువనగిరి అన్ని కూడా మీ అకౌంట్ లేక ఒక హైదరాబాద్ మీరు కూడా పక్కన పెట్టేసి ఉంటారు.
కానీ చాలా స్పష్టంగా Congress పార్టీ ఖచ్చితంగా నాగర్ కర్నూల్, నల్గొండ, భువనగిరి, ఖమ్మం, పెద్దపల్లి, మహబూబాబాద్, వరంగల్ అదే ఈ స్థానాలు ఖచ్చితంగా గెలవబోతారు. కొన్ని స్థానాల్లో స్తబ్దత ఉన్నది. ఎందుకంటే సికింద్రాబాద్ కావచ్చు, అదే మల్కాయి సేవల్లో పర్సంటేజ్ తగ్గడంతో కొంత కన్ఫ్యూజ్ ఉన్నది. అదే కాకుండా మిగతా టఫ్ ఫైట్ జరిగింది. అది నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, మెదక్ లో ట్రాగింగ్ ఫైట్ జరిగింది కాబట్టి
ఈక్వేషన్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు మరి వేరే విషయాలకు వద్దాం. ఎందుకంటే మీరు ఫస్ట్ నుంచి చెప్తున్నది అదే, ఇంకా కేంద్రంలో అంటే ఎన్డీఏ కూటమికి సంబంధించి ప్రధాని మోదీ అన్నప్పుడు ఇండియా కూటమికి సంబంధించి ప్రధాన అభ్యర్థి ఎవరనేది ఇప్పుడు కొంచెం ఇంకా క్లారిటీ ఇవ్వలేదు, ఎవరు ఇవ్వలేదు. కానీ రేవంత్ రెడ్డి లేదంటే Telangana Congress పార్టీ మాత్రం ప్రధానిగా రాహుల్ గాంధీని చేసుకోవడానికి పద్నాలుగు సీట్లు అంటున్నారు. ఇక ఎన్డీఏ కూటమి ఇండియా కూటమి క్వశ్చన్ కంప్లీట్ కాలేదండి.
మేడం ఇప్పుడు
ఎన్డీఏ కూటమి ఇండియా కూటమి రెండు ఉన్నాయి. ఈ రెండు కాకుండా సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, థర్డ్ ఫ్రంట్ ఏర్పాటు అవుతుంది. సో కేసీఆర్ కీలకం కాబోతున్నారు. అందుకే ముందే ఖమ్మం దగ్గర మేము నామా నాగేశ్వరరావుని మంత్రి పదవి అని చెప్పి చెప్పున్నాము. సో ఎటువంటి డౌట్ లేదు, Congress కి వచ్చి నలభై సీట్లే అతి కష్టం మీద వస్తాయి కాబట్టి ఎన్డీఏ కూటమికి అంటే bjp కూడా రెండు వందలు రావు కాబట్టి మాదే మెజారిటీ ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే ప్రధానిగా కేసీఆర్ అవుతారని.
మేడం ఇప్పుడు వంద స్థానాలు వచ్చే Congress పార్టీ పార్టీ ఏమో కేంద్రంలో గవర్నమెంట్ లో రాదు ప్రధానమంత్రి గారు అని చెప్పేసి కేసీఆర్ గారు చెప్తా ఉన్నారు. అసలు ఒక స్థానం వస్తుందో లేదో, అసలు ఆ పరిస్థితి ఉంటుందో లేదో అర్థం కాని పరిస్థితి ఉన్న brs పార్టీ ఏమో ఏకంగా నేను ప్రధానమంత్రి అయితే చెప్పే ప్రయత్నం కేసీఆర్ గారు చెప్తా ఉన్నారంటే Telangana రాష్ట్రంలో ప్రజలు తప్పుదోవ పట్టించే ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తా ఉన్నారు. గతంలో థర్డ్ ఫ్రంట్ అవకాశాలు ఎప్పుడో ఇరవై సంవత్సరాల కింద ఆనాడు ఉన్న పరిస్థితులను బట్టి ఆనాడు అవకాశం ఉండే, కానీ ఇప్పుడు Telangana రాష్ట్రంలో కావచ్చు దేశంలో కావచ్చు రాజకీయాలు మొత్తం మారిపోయినాయి. ఎట్టి పరిస్థితుల్లో థర్డ్ ఫ్రంట్ వచ్చే అవకాశమే లేదు. తా ఉంటే ఇండియా కూటమిలో ఉన్నాయి పార్టీలు.
ఏమో వాళ్ళు చెప్తున్న ఈక్వేషన్స్ ఏంటంటే ఎన్డీఏ కూటమి ఇండియా కూటమిలో ఉండి ఏదైతే విభేదాలు వచ్చి బయటకు వచ్చేసారో ఈ పార్టీలన్నింటినీ ఏకత్రాటి మీద తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. చాలా బలంగా చెప్తున్నారు కేసీఆర్. కాబట్టి థర్డ్ ఫ్రంట్ వస్తుంది. అన్ని పార్టీల నాయకుల కన్నా మా కేసీఆర్ ఇంకా గ్రేట్ కాబట్టి, అంటే అన్ని ఉద్యమాలు చేస్తున్నారు కాబట్టి ప్రధానంగా అయ్యే అవకాశం ఎందుకు లేదంటున్నారు.
మేడం ఇప్పుడు ముప్పై ఏడు పార్టీలేమో ఎన్డీఏలో ఉన్నాయి, మిగతా పార్టీలన్నీ ఇండియా కూటమిలో ఉన్నాయి. ఏదో చిన్న కొన్ని పార్టీలు మాత్రమే కొంత. ఇప్పుడు చూసి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో భారతీయ జనతా పార్టీకి దాదాపు పది దాదాపు పది సంవత్సరాల కాలం వారికి మద్దతు తీసుకుని వచ్చారు. నవీన్ పట్నాయక్ గారు దశల వారిగా వారు మేడం దశల వారీగా ఫస్ట్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వారు ఆ పద్నాలుగు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అదే పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చారు.
పది సంవత్సరాల కాలంలో ఏ విధంగా ఇస్తారు ఆయనకు వచ్చింది మొన్నే కదా. చెప్పండి.
అదే నవీన్ పట్నాయక్ గారు దశల వారీగా వారు మద్దతు ఇస్తా ఉన్నారు. బీఎస్పీ కూడా దశల వారీగా భారతీయ జనతా పార్టీ మద్దతు ఇస్తుంది. ఈ దేశంలో అసలు ఇండియా కూటమి లేకపోతే ఎన్డీఏ కూటమి మాత్రమే ఉంది తప్ప థర్డ్ ఫ్రంట్ అవకాశమే లేదు.
ఏమో వాళ్ళ ఈక్వేషన్స్ మీరు ఏపీని కన్సిడరేషన్ తీసుకుంటే ఇప్పుడు ఏపీఎల్ ఇండియా కూటమి తెలుగుదేశం పార్టీతో జతకట్టింది కాబట్టి ఏమో మా పార్టీ కేసీఆర్ కి జగన్ కు ఉన్నటువంటి ఆప్యాయత అని చెప్పి చాలా సందర్భాల్లో మాడుకున్నారు కాబట్టి ఆ ఈక్వేషన్స్ అన్ని పార్టీలు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎంపీ స్థానాలు గెలుచుకుంటామని.
ఎక్కడ ఈక్వేషన్స్ మేడం కేసీఆర్
ఓకే, ఆ ఈక్వేషన్స్ ఏ విధంగా ఉండనివ్వండి, ఎంతవరకు జరుగుతాయి చూద్దాం.
ఇంకెక్కడి పార్టీలు మేడం? ఇంకా
ఇంకొకటి రైతు రుణమాఫీ గ్యారంటీల అమలు.
మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్ అయ్యే వరకు ఆగుతానంటే అది మళ్ళీ ఎఫెక్ట్ కొట్టే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు శేషు గారు చెప్పిన విధంగా ప్రతిపక్షాలకి అధికార పార్టీ చేయనటువంటి అంశాలను హైలైట్ చేసుకుని విమర్శలు చేసుకుంటూ ముందుకెళ్తారు ప్రజల వద్దకి. కానీ అధికార పార్టీ చేసినటువంటి పనులని, చెప్పినటువంటి పనులను చేసి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కానీ రైతు రుణమాఫీకి సంబంధించి మనం కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గర ఓపెన్ చేశారు కానీ కొనట్లేదు, తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలి, లేకపోతే ఓట్లు ఏమంటూ కూడా రైతులు నిరసన తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. నేను మళ్ళీ అడుగుతున్నా, గతంలో మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా, ఇప్పుడు మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నా, ఇదే రైతుల గురించి congress పార్టీ మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉద్యమాలు చేసినటువంటి సంగతి మనం చూసాం. అధికార పార్టీ ఎందుకు కొనుగోలు చేయట్లేదు, రైతులు ఈ విధంగా నిరసన తెలియజేస్తున్నారంటే వాళ్ళు సపోర్టివ్గా ముందుకెళ్లారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత తుమ్మల నాగేశ్వరరావు వెళ్ళినా లేదంటే ఏం చేస్తున్నా, మంత్రులు వెళ్ళి మాట్లాడుతున్నా వారికి న్యాయం జరగడం లేదు, తడిసిన ధాన్యం ఆ విధంగా ఉందంటున్నారు. రైతు రుణమాఫీకి సంబంధించి, పెన్షన్ సంబంధించి, ఫింక్షన్ సంబంధించి ఈ విధంగా చాలా అంశాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు క్లారిటీ చేసుకుని ముందుకెళ్తారు?
మేడం, దేశంలో ఏ పార్టీ ఇంత తక్కువ టైంలో ఇచ్చిన హామీలు నెరవేర్చిన ప్రభుత్వాలు లేవు. ఓన్లీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం telangana రాష్ట్రంలో మేము ఇచ్చినటువంటి గ్యారెంటీలు మీరు చూస్తాం.
ఉమ్ ఉమ్
డిసెంబర్ మూడో తారీఖు నాడు మేము అధికారంలోకి వస్తే ఏడో తారీఖు నాడు కేబినెట్ విస్తరణ చేసుకుంటే తర్వాత ఐదు నెలల కాలంలో telangana రాష్ట్రంలో ముప్పై కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణం చేసిర్రు.
ఉమ్
రెండు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం, రెండు వందల ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నాం.
ఉమ్
అదేవిధంగా ప్రతి మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఉండాలని చెప్పేసి మన ఓటాన్ బడ్జెట్ లో ప్రతి మండలానికి ఒక వంద కోట్లతోటి ఇంటర్నేషనల్ స్కూల్ ఉండాలని చెప్పి బడ్జెట్ లో నిధులు కేటాయిస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి ఉండాలని చెప్పేసి బడ్జెట్ లో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించుకొని telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. గతంలో కేసీఆర్ గారు రెండు నెలల కాలం పాటు కేబినెట్ విస్తరణ చేయకుండా ఎవరిని కలవకుండా telangana రాష్ట్రంలో రాజకీయాలను అవహేళన చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. telangana రాష్ట్రం మీరు చూస్తా ఉన్నారు, పదమూడో తారీఖు నాడు ఎన్నికలు అయిపోతే పద్నాలుగో తారీఖు నాడే మా ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ సమావేశం, అదేవిధంగా మీడియా వాళ్ళతో మాట్లాడుతూ నిన్న ఏకంగా సమీక్ష సమావేశం చేసి telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం, congress పార్టీ ఎలక్షన్లు అయిపోయినాయి, మేము ప్రభు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలా, అదేవిధంగా పరిపాలన అందించాల, మంచి పరిపాలన, మెరుగైన పరిపాలన అందించాలని చెప్పి ప్రభుత్వం భావించింది.
ఉమ్ ఉమ్
కాబట్టి ఎడ్యుకమి ఎడ్యుకేషన్ కమిషన్ ఏర్పాటు చేయబోతా ఉంది, రైతు కమిషన్ ఏర్పాటు చేయబోతా ఉంది.
ఉమ్
అదే కాకుండా వీసీలకు సంబంధించి ఖాళీలు ఇరవై ఒకటో తారీఖు వరకు ఉన్నాయి కాబట్టి ఆ టైంలోపు వీసీలు నియమించాలని చెప్పి congress ప్రభుత్వం భావిస్తా ఉంది.
ఉమ్ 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 యూనివర్సిటీల్లో ఉమ్
కాబట్టి ప్రజారంజక పాలన అందించే దానిలో భాగంగా congress ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.
ఉమ్
అదే కాకుండా రుణమాఫీ సంబంధించి కమిషన్ ఏర్పాటు చేసి ప్రభుత్వము ఆ రైతుల్ని రుణ విముక్తులు చేసి ప్రభుత్వమే బ్యాంకులకు ప్రభుత్వానికి మధ్య మాత్రమే ఆ ఒక ఒప్పందం కుదుర్చుకొని దానికి ఒక కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. దానిలో భాగంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు రైతులు రుణ విముక్తి చేసే దానిలో భాగంగా congress ప్రభుత్వం ముందుకు పోతాం.
ఉమ్ మీరు చేసినటువంటి ఆరు గ్యారంటీల్లో దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు అంశాలు ఉన్నాయి. ఆ పదమూడు అంశాల్లో తులం బంగారం కావచ్చు, చదువుకున్న విద్యార్థులకి ఎలక్ట్రిక్ వాహనాలు కావచ్చు, రెండు వేల ఐదు వందల పెన్షన్ కావచ్చు, నాలుగు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయినటువంటి అంశాలే దాంట్లో. మీరు కేవలం ఆర్టీసీ బస్సు లేదంటే కనుక ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల ఫ్రీ విద్యుత్ అంటే అది కొంతవరకే.
మేడం మీరు
మిగిలిన హామీలు
మేడం, మాకు మీరు చూస్తా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాల కాలం పాటు కేంద్రం నుండి రెండు వేల పంతొమ్మిదిలో రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానని చెప్పి నరేంద్ర మోడీ గారు పదమూడో పేజీలో హామీ ఇచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అరవై సంవత్సరాలు నిండిన ప్రతి రైతుకు పెన్షన్ ఇస్తానని చెప్పి వారిని మోసం చేసిండు.
ఉమ్,
అదేవిధంగా మినిమం సపోర్ట్ ప్రైస్ ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున పెంచుతానని చెప్పేసి ఆనాడు యూపీఐలో రెండు వేల పద్నాలుగులో ఎనిమిది నుంచి తొమ్మిది శాతం పెరిగితే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఐదు శాతం మాత్రమే పెరిగింది. అదే కాకుండా దేశంలో మినిమం సపోర్ట్ ప్రైస్ కోసం ఢిల్లీలో దీక్షలు చేసి ఏడు వందల మంది రైతులు చనిపోతే పట్టించుకున్న పాపలే భారతీయ జనతా పార్టీ పోలే.
ఉమ్,
అదే కాకుండా వారు చెప్పినట్టు హామీలు వంద ఉన్నాయి.
ఉమ్,
ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఏడు లక్షల ఉద్యోగాలు మాత్రం వారు ఇచ్చిర్రు.
ఉమ్, ఉమ్.
అదే కాకుండా పదిహేను లక్షల కోట్లు పదిహేను లక్షలు నల్లధనం చేస్తానని చెప్పి ఒక్క రూపాయి కూడా నల్లధనం చేయలే. భారతీయ జనతా పార్టీ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా ఈ దేశంలో వారు ఇచ్చిన హామీలన్నీ ఏది నెరవేర్చలే.
నిన్న కేటీఆర్ మాట్లాడుతూ కూడా పాతిక వేల ఉద్యోగాలు తెస్తా ముప్పై వేల ఉద్యోగాలు తెచ్చామంటున్నారు. గతంలో మేము చేసినవే ఇచ్చి ఇప్పుడు ఇచ్చామని చెప్పుకుంటున్నారు. ఇదంతా కూడా ప్రజలు గమనించాలి అంటున్నారు కేటీఆర్.
మేడం ఇప్పుడు గత మేడం మీరు గతంలో చేసినవి ఏమన్నా మీరేమన్నా గతంలో congress ప్రభుత్వం చేసిన విషయాలు మీరు చెప్పిరా?
ఉమ్,
మేము రెండు వేల పద్నాలుగులో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా ఈ సంవత్సరమే రెండు లక్షల ఉద్యోగాలు నింపుతానని చెప్పేసి కేసీఆర్ గారు మాట ఇచ్చి ఏదో రెండు వేల ఇరవై మూడులో పోయేటప్పుడు కొన్ని ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి పదమూడు పేపర్లు లీక్ అయినాయి.
ఉమ్,
అయినా telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై వేల ఇరవై తొమ్మిది వేల చిల్లర ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రక్రియను పూర్తి చేసి అదేవిధంగా అపాయింట్మెంట్లు ఇచ్చిందంటే telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు పోతా ఉంది.
ఉమ్, ఉమ్,
telangana రాష్ట్రంలో అస్తిత్వం ఉండాలని చెప్పి భావించింది కాబట్టి టీఎస్ ప్లేస్ లో టీజీ కావచ్చు, అదేవిధంగా అందెశ్రీ గారి గీతాన్ని telangana గీతాన్ని ప్రకటించడం కావచ్చు, గద్దర్ గారి జయంతి వర్ధంతిని అధికారం నిర్వహించడం కావచ్చు, ట్యాంక్ బండి మీద గద్దర్ గారి విగ్రహం పెట్టాలని, గద్దర్ గారి పేరు మీద అవార్డు చేయాలని చెప్పేసి congress ప్రభుత్వం భావిస్తా ఉంది.
ఉమ్,
కాబట్టి ప్రజాస్వామ్యం ఉండాలని చెప్పి congress పార్టీ కోరుకుంటా ఉంది. కాబట్టి ఇందిరా చౌక్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నాలు జరుగుతా ఉన్నాయి.
ఉమ్.
telangana రాష్ట్రంలో ఎవరైనా నిరసన వ్యక్తం చేసుకునే అవకాశం ఇచ్చింది.
వీటన్నిటి గురించి కాదు, గ్యారంటీలు ఎప్పుడు అమలు? మీరు ఆగస్టు పదిహేను అంటే కనుక లోకల్ బాడీ ఎలక్షన్స్ అయ్యే వరకు వెయిట్ చేసే పరిస్థితి కాదు కదా.
మేడం, గ్యారంటీల విషయంలో ఎవరు మీరు telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం మొన్న ఎలక్షన్ల సందర్భంగా మేము హామీ ఇచ్చినాం, రుణమాఫీ ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు చేయబోతా ఉన్నాం.
ఉమ్, ఉమ్,
అదే కాకుండా telangana రాష్ట్రంలో ఇప్పటివరకు పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేదు.
ఉమ్,
కేంద్రంలో కూడా పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ బడ్జెట్ అక్కడ పెట్టిన తర్వాత telangana కి ఎన్ని నిధులు వస్తాయి, ఇక్కడ ఏ విధంగా మనం ఆ ఇచ్చినట్టు గ్యారెంటీ అమలు చేసి దానిలో భాగంగా congress ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అదే కాకుండా మీరు చూస్తా ఉన్నారు, మా కేసీఆర్ గారు మొన్నటి వరకు ఏమన్నాడు, మేము అధికారాన్ని దిగిపోయే నాటికి ఏడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు సంబంధించి అకౌంట్లో ఉంచిపోయినాం, ఆ పైసలు ఎవరి అకౌంట్లో పోయినాయని చెప్పేసి congress పార్టీ ప్రశ్నించడు.
ఉమ్, ఉమ్,
మొన్న మా డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క సమావేశం ఏర్పాటు చేసి మేము డిసెంబర్ మూడు ఏడో తారీఖు నాడు అధికారం చేపట్టే నాటికి మైనస్ మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల నష్టంతో మేము అధికారం చేపట్టినాం. ఆ ఏడు వేల కోట్ల రూపాయలు ఎక్కడో చెప్పండి కేసీఆర్ గారు అంటే ఇప్పుడు సమాధానం చెప్పలేదు.
అదే కాకుండా పన్నెండో రోజు నుంచి telangana రాష్ట్రంలో ఓడి మీద ఆధారపడి telangana రాష్ట్రంలో ఆ ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి ఉంది కాబట్టి telangana రాష్ట్రంలో ఖర్చు తక్కువ చేస్తున్న కార్యక్రమం కావచ్చు, ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నంలో telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఏ వర్గాలను కూడా నష్టం జరిగే ప్రయత్నం congress ప్రభుత్వం చేయదు. ఖచ్చితంగా ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజలు ఏది అనుకుంటే అది చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి telangana రాష్ట్రంలో congress పార్టీ ఇచ్చిన ప్రతి గ్యారెంటీ ఆమోదం చేసే దాంట్లో భాగంగా ముందుకు పోతా ఉన్నాం. మేము నాలుగు వందల పదిహేడు గ్యారెంటీలు ఇస్తే ఆల్రెడీ నూట అరవై ఒక్క గ్యారెంటీ ఆల్రెడీ అమలు చేస్తే ఖచ్చితంగా telangana రాష్ట్రంలో congress పార్టీ ఇచ్చిన ప్రతి మాట కట్టుబడి ఉంటుందని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అదేవిధంగా మా ఆర్థిక శాఖ మంత్రి గారు ప్రకటించారు. కాబట్టి మాది ప్రజాప్రభుత్వం, ప్రజలు ఏదని కూడా చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతిపక్ష పార్టీలు అసెంబ్లీకి రావాలని చెప్పి congress పార్టీ కోరుకుంటా ఉంది. అసెంబ్లీలో చర్చ చేద్దామని చెప్పేసి రైతుల మీద చర్చ చేద్దాం, అదేవిధంగా రైతు బంధు విషయంలో కావచ్చు, మిగతా విషయాల్లో చర్చ చేసి పారదర్శకంగా పాలన అందించాలని చెప్పి congress పార్టీ కోరుకుంటా ఉంది. కాబట్టి telangana రాష్ట్రంలో